హాయ్ యువర్స్, మీరందరూ సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నానండి. Welcome to Hasini Sudha all in one ఛానల్కి.
నేను మీ హాసిని
శ్రీ సుధాకర్. ఇప్పుడు వచ్చేసి బుధవారం మార్నింగ్ నుంచి నైట్ వరకు రొటీన్ అనేది చూసేయండి. అంతేకాకుండా ఇవాళ కార్తీక పౌర్ణమి కదా, అందుకోసం నేను మార్నింగే లేచానండి. ఎందుకంటే మంగళవారం ముందు రోజు వచ్చేసి మంగళవారం కాబట్టి అప్పుడు మాఫ్ ఏం పెట్టకూడదు కాబట్టి మాఫ్ ఏం పెట్టలేదండి. అందుకు మార్నింగే లేచి పిల్లలు లేకముందు వాళ్ళ స్కూల్ కట్ట రెడీ చేయడం ఉంటుంది కదండి, వాళ్ళ స్కూల్కి వెళ్ళ
మా హవ్య జోషి లేసారంటే అస్సలు పని అవదండి. వాళ్ళు రెడీ చేసుకోవడం, వాళ్ళు తినిపించడం ఇదే సరిపోతుంది. ఏదన్నా పూజ కట్ట ఉంటుందంటేనే మార్నింగ్ లేస్తాను, లేదంటే కొంచెం లేట్గానే లేస్తానండి. ఇలా మార్నింగ్ లేచాను కదా, లేచంటే బయట అంతా చెత్త అంతా ఊడ్చేసాను. ఊడ్చేసి కొంచెం వాటర్ వేసేసి మాఫ్ అనే పెట్టుకురావాలి కదండి. మాఫ్ పెట్టడానికి ఉంటుంది, కడగడానికి ఉండదు కాబట్టి మాఫ్ అంతా మాఫ్ కడితే మాఫ్ పెట్టుకొస్తానండి. చూస్తున్నారు కదా, ఇలాగ మాఫ్ అంతా పెట్టేశాను. పెట్టేసుకున్న తర్వాత నేను తులసి కోట దగ్గర ఒక దగ్గరే ముగ్గు వేస్తానండి. ఎందుకంటారా, మా ఇంటి ముందు ముగ్గు వేస్తే కనుక మా అవ్య హల్లు జోషి అన్న కూడా మొత్తం తొక్కేస్తారండి, వెళ్ళేదారు కదా. అందుకు నేను గుమ్మం ముందు ముగ్గైన ఓన్లీ తులసి కోట దగ్గరే ముగ్గేస్తున్నాను. అది కూడా ఈ మధ్యలో వేస్తున్నాను. నేను తర్వాత వచ్చేసి వాషింగ్ మిషన్ కూడా బట్టలు వేసేసానండి. నా పని అంతా అయ్యేలోగా అవి కూడా అయిపోతాయి కదా. వాషింగ్ మిషన్ ఆన్ చేశాను కదా, దాని పని అది చూసుకుంటుందండి. తర్వాత వచ్చేసి నేను మొత్తం కసువంతా ఊడ్చుకురావాలి కాబట్టి అన్నీ సర్దుకుని వస్తున్నానండి. సర్దుకొచ్చాక మొత్తం అంతా కూడా ఊడ్చుకుని వస్తున్నాను. మా పిల్లలతోటి నైట్ ఏం సర్దలేదు కాబట్టి ఇప్పుడు చాలా చెత్త ఉందండి. అదంతా క్లీన్ చేసుకుని ఊడ్చుకోవచ్చు. ఏది పని చేయలేదు అని అంటే కనుక మార్నింగ్ చాలా పని ఉంటుందండి. ఎందుకంటే నైట్ సగం పని చేసుకుంటాను, మార్నింగ్ సగం అనేది అవుతుందండి. నైట్ ఏం చేయలేదనుకో మార్నింగ్ మాత్రం చాలా ఎక్కువ పని ఉంటుంది. చూస్తున్నారు కదా చెత్త అనేది ఎంత వచ్చిందో. ఇదంతా కూడా నైట్ ఇది ఓన్లీ నైట్ దండి. మార్నింగ్ రెండు మూడు సార్లు తుడిచినా కూడా వస్తూనే ఉంటుంది. ఇంత క్లీన్ చేసి మా పెట్టి అన్ని క్లీన్ చేసుకున్నా మా పిల్లలు లేసినప్పటికి మామూలు అయిపోతుందండి. అసలు సర్దుతారా అసలు క్లీన్ చేస్తారా అన్నట్టు అయిపోతుంది మొత్తం ఇల్లంతాని. నైట్ అలాగే మా పిల్ల ఆయిల్ డబ్బా అంతా వంపేసిందండి. అదంతా క్లీన్ చేసినా కూడా మరక మరకలు అయిపోద్ది కదా, అందుకు నేను మాఫ్ అనేది ఎక్కువ రుద్ది రుద్ది పెట్టానండి. తర్వాత వచ్చేసి ఫ్రెష్ అప్ అయిపోయాను. మా పిల్లలు ఇంకా లేగలేదండి. ఆ లేచిలోగా దీపారాధన కూడా చేసేద్దామని దేవుడి దగ్గర అంతా క్లీన్ చేసేసాను. క్లీన్ చేసేసి ఇప్పుడు సామాన్లు కూడా తోమేశానండి. నైటే క్లీన్ చేసి పెట్టుకున్న సామాన్లు అంతాని ఇప్పుడు క్లీన్ చేసిన కదా, ఒక్కసారి తుడిచేసుకుని పువ్వులన్నీ ఉంటాయి కదండి, పాత పువ్వులన్నీ, ఆ పువ్వులన్నీ కూడా తీసేసి ఒక కవర్లోకి వేసేసుకుంటున్నాను. ఇలా క్లీన్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు పూస్ కట్ సామాన్లన్నీ తోమి పెట్టుకున్నాను కదండి. ఇప్పుడు అవి కూడా ఇప్పుడు ఎక్కడెక్కడే పెట్టేసుకుంటున్నాను నేను. ఇప్పుడు అవి కూడా సర్దేసుకుని అందులోకి ఒత్తులు కూడా వేసుకోవాలి కదా, అవి కూడా వేసేసుకుందామని అక్కడ అన్నీ సర్దేసుకున్నానండి. తర్వాత వచ్చేసి కింద నుంచి పువ్వులు కూడా కోసుకొచ్చానండి. ఆ పువ్వులు కూడా నేను ఇప్పుడు దగ్గర పెట్టుకుంటున్నానండి. మనం ఎన్ని పువ్వులు పెట్టినా కూడా ఒక్క మందారం పెట్టండి, దేవుడు మందిరమే కల వచ్చేస్తుంది కదా. మనం చామంతి పూలు గులాబీలు పెడతాము, అంత కల రాదండి. మనం మందారం కానీ ఒక్క పువ్వు పెట్టామంటే చాలండి, దేవుడి మందిరం అంతా దేవుడే కల వచ్చేస్తారు కదా, అంత నిండుగా ఉంటాయి. నేను ఇలాగా మందార పూలన్నీ కూడా దేవుడి దగ్గర పెట్టేశానండి. పెట్టేసిన తర్వాత ఒత్తులు కూడా వెలిగించుకుని దీపారాధన అయితే చేసేస్తున్నానండి. ముందు అగరొత్తులు వెలిగించుకుని తర్వాత దీపారాధన కూడా వెలిగిస్తున్నానండి. ఇలా వెలిగించుకున్న వెలిగించిన తర్వాత అగరొత్తులనే చూపిస్తున్నాను. ఇలాగైతే పూజ అంతా కంప్లీట్ అయిపోయిందండి. కంప్లీట్ అయిపోయాక నేను బయట కూడా పూజ చేసుకోవాలి కదా, గడప కూడా క్లీన్ చేయలేదండి. ఇంకానే ఇప్పుడే క్లీన్ చేసుకుంటున్నాను నేను. గడప అంతా క్లీన్ చేసుకున్నాక పసుపు రాసి బొట్టు పెట్టుకుంటున్నానండి. పసుపు అలాగా మన పెయింటింగ్ వేసి ఎంత పసుపు రాసినా కనిపించదు కదా, మామూలుగా పైన అంతా పసుపు రాసుకుని కుంకుమ బొట్లు అయితే పెట్టుకుంటున్నానండి. ఇలాగా కుంకుమ బొట్లు అయితే పెట్టేసుకున్నాను. పెట్టుకున్నాక తులసికోట ఉంది కదండి, తులసికోట దగ్గర దీపం వెలిగిద్దామని దీపాలు అలాగే కుంకుమ పసుపు అన్నీ పెట్టుకెళ్ళి నేను అక్కడ కూర్చుని అయితే దీపారాధన అయితే చేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, పసుపు బొట్లన్నీ పెట్టుకున్నానండి. అలాగే దీపారాధన కూడా చేసుకున్నాను. అగరొత్తుల ధూపం కూడా వేస్తున్నాను. ఇక్కడైతే తులసికోట దగ్గర అయితే దీపాన్ని వెలిగించుకుని దండం మనం వచ్చేసి పొద్దున్నే దీపం పెట్టుకుంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది కదండి. మనకు త్వరగా కూడా పని అంతా అయిపోతుంది. లేకపోతే లెగడానికి కొంచెం బద్దకిస్తాం, కానీ లేస్తే కనుక త్వర త్వరగా పనులు అయిపోతాయి కదా. ఈ విధంగా నేను మొత్తం బయట అంతా దీపారాధన వెలిగించుకున్నాను. అలాగే సూర్యుడు భగవాన్ కూడా దండం పెట్టుకుని అయితే లోనికి వస్తానండి. తర్వాత నైటే అంతా చేసుకుని క్లీన్ చేసి పెట్టుకున్నానండి. స్టవ్ కూడా నైట్ క్లీన్ చేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి పసుపు రాసి అలాగే కుంకుమ బొట్టు పెట్టుకుని వంటని స్టార్ట్ చేస్తున్నానండి. ఇప్పుడు వచ్చేసి చట్నీ అనేది రెడీ చేస్తున్నాను. మా పిల్లలు ఇంకా లెగలేదు, వాళ్ళు లేచేలాగా చట్నీ అనేది రెడీ చేసుకుని అలాగే వాళ్ళకి దోశలు వేసి పెడదామని అంతా కలిపి పెట్టుకున్నానండి. ఇప్పుడు చట్నీ అనేది రెడీ చేసుకుంటున్నాను. వాళ్ళు లేచేలాగా గమ్ముని చేసేసుకుంటే వాళ్ళు లేసాక వాళ్ళు రెడీ చేయడం సరిపోద్ది కదండి. నేను ఇవాళ కార్తీక పౌర్ణమి కదా, అందుకు నేను ఫాస్టింగ్ ఉన్నానండి. నేను టిఫిన్ కట్ట ఏం మంచిలు కూడా ఏం తాగను. అందుకు త్వర త్వరగా పని ముగించుకున్నాను అనుకో, సాయంత్రం టెంపుల్కి వెళ్ళాలి కాబట్టి పిల్లలిద్దరిని పంపేసి దేవుడి దగ్గర అలాగే నెయ్యి ఒకటి కాయాలండి. వా నెయ్యి కూడా కాసుకుని పెట్టుకుందాము. ఎందుకంటే ఆవు నేతిలోనే కదా ముంచి మూడు వందల అరవై వెలిగిస్తారు కదా, అది కూడా ఇప్పుడు రెడీ చేసి పెట్టేసుకుంటాను. పిల్లలు వెళ్ళిపోవాలండి. పిల్లలు వెళ్ళిపోయాకైతే ప్రశాంతంగా సర్దుకోవచ్చు. ఏదైనా మర్చిపోయామనుకో మళ్ళీ కంగారు అయిపోద్ది కదా. అలా కాకుండా పిల్లలు వెళ్ళిపోయాక అన్నీ నీట్గా సర్దుకుని పెట్టుకుంటాను. నీకైతే ఫ్రై చేసి పెట్టేసుకున్నానండి. పక్కన పిల్లలు కూడా లెగలేదు, వాళ్ళు ఎగ్గొట్టాలి. వాళ్ళిద్దరిని లేపి బ్రష్ చేయించి అలాగే స్నానం కూడా చేయించేసి రెడీ చేస్తానండి. ముందుగా నేను చట్నీకి అనేది ప్రిపేర్ చేసుకున్నాను కదా, ఆ చట్నీ ఒకటి వచ్చేసి మిక్సీ జార్లో వేసుకుందాము. ఇలా మిక్సీ జార్లో వేసుకుని దాంట్లోకి టేస్ట్ సరిపడగా నేను ఉప్పు కూడా వేసుకుంటున్నానండి. కారం అనేది కొంచెం తగ్గించి వేసుకున్నాను. పిల్లలు అయితే కారం ఎక్కువ తినరు కదా, తగ్గించుకుని అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఇలాగ ఉప్పు వేసుకుని మిక్సీ పెట్టుకుందామండి. మిక్సీ పెట్టుకున్నాక తర్వాత వచ్చేసి అది పోపు కూడా పెట్టుకుంటాను నేను. మిక్సీ పెట్టుకున్న దాన్ని ఒక బౌల్లోకి తీసుకుంటున్నానండి. ఇలా చట్నీ అంతా ఒక బౌల్లో తీసేసుకుని ఇప్పుడు పోపు పెట్టుకోవడానికి ఒక బాండీ పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకోవాలి.
ఆయిల్ వేసుకుని దాంట్లోకి ఆవాలు అలాగే మినప్పప్పు వేసుకుంటున్నానండి. మినప్పప్పు వేసుకున్నాక అందులోకి ఎండుమిర్చి, కరివేపాకు కూడా వేసుకుంటున్నాను. ఇలా వేసుకుని పోపు పెట్టుకుంటే చట్నీ అనేది చాలా టేస్ట్ వస్తుంది, గమ్ముని పాడవకుండా ఉంటుందండి. మెయిన్ వచ్చేసి ఇలాగ చట్నీ అనేది పోపు పెట్టుకున్నాం కదా, ఆ పోపు అయితే ఇప్పుడు బాగా ఫ్రై అయిపోయిందండి. ఫ్రై అయిపోయాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని మనం పోపు పెట్టుకునే దాన్ని ఇప్పుడు ఆ చట్నీలో వేసేసుకుందామండి. వేసుకుని ఒకసారి కలిపేసుకుంటే చట్నీ అనేది రెడీ అయిపోయింది. అలాగే చట్నీ ఫ్రై అయిపోయాక ఇప్పుడు దోశలు కూడా వేయాలి కదండి పిల్లలకి. ఆ దోశలు వేయడానికి కూడా పెనం అనేది పెట్టుకుంటున్నాను నేను ఇప్పుడు. ఆ దోశ పెనం అనేది తీసుకున్నతే ఆ స్టవ్ మీద పెట్టుకున్నాను, అది హీటెక్కేలాగా మనం ఈ మిగతా పని ఏమైనా ఉన్నా కూడా క్లీన్ చేసేసుకుని పెట్టుకోవచ్చు. అది కొంచెం హీట్ ఎక్కడానికి టైం పడుతుంది కదా. ఇప్పుడు స్టవ్ మీద అక్కడక్కడ చట్నీ అనేది ఒలిగిందండి. అక్కడంతా ఇలా క్లీన్ చేసేసిన తర్వాత పెనం అనేది హీట్ ఎక్కిందండి. హీట్ ఎక్కిన పెనం మీద ఇప్పుడు దోశలు అనేది వేసేసుకుందాము. పిల్లలకి అయితే దోశలు వేసేసి వాళ్ళిద్దరికీ తినిపించేస్తానండి. నేనే తినిపించేస్తాను స్కూల్ టైంలోని, ఎందుకంటే వాళ్ళు తినాలంటే చాలా టైం పడుతుందండి. టీవీ చూస్తా ఆటలాడుకుంటూ తింటారు. అలా కాకుండా నేను తినిపించాను అనుకో త్వర త్వరగా అయిపోతుంది కదా పని. ఇలా అయితే నేను ఒక మూడు దోశలు అయితే వేసేసి ఒక దాంట్లోనే పెట్టి ఒకసారి ఇద్దరికి తినిపించేస్తానండి.
అనుకుంటున్నారా? ఇద్దరికి ఒకసారి తినిపించేసాను అనుకోండి. జోషికి అయితే స్కూల్లో దేబెట్టి వచ్చినప్పటికి నైన్ థర్టీ అయిపోతుంది. అవ్యాన్ అయితే అంగన్వాడికి టెన్ కల్లా దేబెట్టాలండి. మళ్ళీ వచ్చి రావాలి, తిని తినాలంటే కష్టమైపోతుంది. హవ్య అయితే అస్సలు తిందండి, వాళ్ళు తినిపించినప్పటికి టైం పట్టేది కాబట్టి ఇద్దరికి ఒకసారి తినిపించేసాను. తినిపించేసాకైతే జోషికి వాళ్ళ వైట్ డ్రెస్, అందుకు వాళ్ళ వైట్ రిబ్బన్ వేసి రెండు జట్లు అయితే వేసానండి. ఒక పక్కన జట్లు వేసుకుంటానే ఆ స్టోరీస్లో అయితే తలకాయ పెట్టేస్తుంది. ఇలాగే ఈశ్వరుది అలాగే కృష్ణుడు స్టోరీస్ అన్నీ చూసుకుంటూ వస్తుందండి. ఈ విధంగా రిబ్బన్లు అయితే వేసేసి తనకైతే రెడీ చేసేసాను. రెడీ చేసేసిన తర్వాత బొట్టు ఫోటో అన్నీ రాసేసి అయితే స్కూల్ తీసుకెళ్ళడానికి రెడీ అయిపోయిందండి. నైన్ అయిపోయింది. అందుకు త్వర త్వరగా అయితే నేను స్కూల్ తీసుకెళ్ళడానికి అయితే వెళ్ళిపోయాను. అవ్యాన్ని అయితే ఇంట్లోనే పెట్టేశానండి. నేను స్కూల్ నుంచి వచ్చినప్పుడు చూడండి ఎంత గత్తర చేస్తాను.
ఇప్పులన్నీ కింద వేసేసి చాలా గత్తర గత్తర చేసేసింది. స్కూల్కి వెళ్ళడానికి చూడండి ఎంత ముద్దుగా మాట్లాడుతుందో. బ్యాగ్ అయితే రెట్టుకు రెడీ అయిపోయింది. ఏం మాట్లాడుతుందో మీరే వినండి.
స్కూల్కి వెళ్ళి ఏం చేస్తావు? ఆడుకుంటావా? ఇంకేం చెప్తా మేడం మీకు? ఇంకా ఇంకా అగ్గే అవుదా మేడము? ఇంకేమిస్తారు? ఇంకేమి ఇవ్వరా? వెళ్ళిపోదామా స్కూల్కి? బాయ్ చెప్పు.
బాయ్.
భవ్య మాటలు విన్నారు కదా, ముద్దు ముద్దుగా ఎలా మాట్లాడుతుందో. స్కూల్కి వెళ్ళడానికి చాలా ఇంట్రెస్ట్ చూపిస్తుంది. ఎందుకు అంటే వాళ్ళ మేడం కొట్టదు, ఆడుకోవచ్చు, అలా బువ్వ పెడుతుంది, కోడిగుడ్డేస్తుంది అని చెప్తుంది. హవ్యని స్కూల్లో దేవుడిసి వచ్చినండి. మనం నెయ్యి చేసుకుందామని చెప్పాను కదా, మేగడ అనేది తీసి పెట్టుకున్నానండి ఫ్రిడ్జ్లోంచి. ఇలాగా మేగడ ఒకటి ఉంది, నేను వెన్న అనేది చేసి పెట్టుకున్నానండి, అది కూడా ఉంది, అది కూడా తీసి పెట్టుకున్నాను బయట. ఇప్పుడు వచ్చేసి మేగడ అనేది తీసి పెట్టుకున్న దాన్ని మిక్సీలో వేసుకున్నానండి. మిక్సీలో వేసుకుంటే ఇలాగా వాటర్ సెపరేట్ వచ్చేస్తుంది. అలాగే మనకు వెన్న అనేది కూడా సెపరేట్ వచ్చేస్తుంది. మనం సెపరేట్ వచ్చిన వెన్న అనేది ఒక దాంట్లో తీసుకోవాలి. ఒక బౌల్లో తీసి పెట్టుకున్నాం కదా, దాన్ని బాగా వాష్ చేసుకుని అప్పుడే స్టవ్ మీద పెట్టుకోవాలండి. వాష్ చేసుకోవడం వల్ల అందులో తురకలు అనేది ఎక్కువ రాకుండా ఉంటాయి. ఇలా వాష్ చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని ఇప్పుడు స్టవ్ మీద పెట్టుకుని బాగా మరిగించుకోవాలి. నేను ఒక పక్కన వచ్చేసి నేను పూసకడ కావాల్సినవన్నీ కూడా సర్దుకుంటున్నానండి. ఏమేమి సర్దుకున్నానో చూడండి, నాకు గుర్తున్న మరికి సర్దేశాను, తర్వాత కావాలంటే మళ్ళీ సర్దుకుందాంలని పెట్టుకున్నానండి. నేను కావాల్సిన పసుపు కుంకుమ, అలాగే అగరొత్తులు, అలాగే సాంబ్రాణి కడ్డీలు, దీపారాధన కావాల్సిన ఆయిల్, అలాగే పాలు, పసుపు, కుంకుమ, పువ్వులు అన్నీ కూడా తీసి పెట్టుకున్నాను. పక్కన నెయ్యి కూడా రెడీ చేసేసుకున్నాను. ఇలా రెడీ చేసుకుని పక్క పెట్టుకున్నానండి. ఇంకా నేను మూడు వందల అరవై తెప్పించుకోవాలి, వేరే వాళ్ళకి చెప్పానండి. వాళ్ళు తెచ్చాక ఇందులోకి నేతిలో ముంచుకుని అయితే సెపరేట్గా పెట్టుకుని వెళ్దామని పెట్టుకున్నానండి. ఇలా అన్నీ సర్దేసుకున్నాను కదా, మూడు వందల అరవై అయితే కూడా వచ్చిందండి, అది కూడా సర్దేసుకున్నాను. నేను అయితే ఇవన్నీ సోము పూసమ్మ సర్దుకున్నాక నైట్ వచ్చేసి ఇంట్లో దీపారాధన చేసేసి మేమైతే గుడికి వెళ్ళడానికి రెడీ అయిపోయానండి. బుట్ట చూడండి హవి అట్టుకుని వెళ్ళిపోతుంది. నేనైతే ఒక బ్యాగ్ వాటర్ అన్నీ పెట్టుకుని అయితే బ్యాగ్లో పెట్టుకుని అయితే వెళ్ళాను. అక్కడ పూజ అనేది కంప్లీట్ చేసేసుకున్నానండి. మూడు వందల అరవై వెలిగించేసాను. పిల్లలైతే వాకిలి నుంచి చూస్తున్నారు. ఈ విధంగా మొత్తం పూజ అంతా కంప్లీట్ అయిపోయాక మేము దేవుడి దగ్గర దండం పెట్టుకుని శివయ్య దగ్గర మొక్కుకుని అయితే బయటకు వచ్చి అలాగే తీర్థమని తీసుకుని అయితే మళ్ళీ వేరే టెంపుల్కి వెళ్దామని రెడీ అయ్యానండి. చూస్తున్నారు కదా, ఫిక్స్ అనేది యాడ్ చేశాను. ఇలా మూడు వందల అరవై అనేది ఇక్కడంతా పూజ అన్ని కంప్లీట్ చేశాక అలాగే లోన కూడా దండం పెట్టేసిన తర్వాత పక్క టెంపుల్లోకి అయితే వచ్చానండి. అక్కడ అయితే సహస్రనామాలు అనేవి చదువుతున్నారు. పూజ కావాల్సిన ఏర్పాట్లన్నీ కూడా చేస్తున్నారండి. దీపాలు కూడా వెలిగించడానికి అన్నీ రెడీ చేస్తున్నారు. ఇక్కడ వచ్చేసి ఈశ్వరి రంగోలి చాలా బాగా వేస్తున్నారు కదండి. ఒకసారి మీరే చూడండి ఎంత బాగా వేస్తున్నారు అనేది. ఇక్కడ అంతా చూసుకున్న తర్వాత వేరే టెంపుల్కి అయితే వచ్చాము. ఈ టెంపుల్ వచ్చేసి రైల్వే స్టేషన్ బ్యాక్ సైడ్ ఉంటుందండి. ఇక్కడైతే డెకరేషన్ బాగా చేశారు. ఈశ్వరిది ఇక్కడ లక్ష దీపోత్సవం అనేది జరుగుతుందంటండి. చూడడానికి అయితే వచ్చాము. ఇక్కడ అంతా చూసుకున్నైతే మేమైతే మళ్ళీ ఇంటికి వస్తామండి. ఇంటికి వచ్చేసి పిల్లలకి అప్పటికే ఆకలేస్తుంది అని అంటున్నారండి. అది గబగబా నేను ఇడ్లీ పిండి ఆల్రెడీ రుబ్బుకుని పెట్టుకున్నానండి ముందు రోజే. ఆ పిండి తీసుకుని ఒక బౌల్లోకి అనేది వేసుకుంటున్నాను. వేసుకుని అందులో ఉప్పు వేసుకున్నాం కదా, వేసుకుని ఒకసారి కలుపుకొని మనం ఇడ్లీ వాయి అనేది వేసేసుకుంటున్నానండి. దాంతో
పాటుగా చట్నీ అనేది కూడా రెడీ చేసుకున్నాను. అంతేకాకుండా చట్నీతో పాటుగా నేను బొంబాయి చట్నీ కూడా రెడీ చేసుకుంటున్నానండి. ఆ ఇడ్లీ పాత్రలు వచ్చేసి నాలుగు ట్రైలు అనేవి ఉంటాయండి. నాలుగు నాలుగు సరిపోవు కాబట్టి నేను మళ్ళీని ఇడ్లీ పిండితోటే రొట్టె కింద వేసానండి. అదే మినపరొట్టు అంటారు కదా, ఆ మినపరొట్టు అనేది వేసుకుంటున్నాను. దానికి కావాల్సిన పిండి కూడా కలిపి పెట్టుకున్నానండి. ఇప్పుడు ఇలాగ రేకులన్నీ వేసేసుకుని లో ఫ్లేమ్లో పెట్టుకుని బాగా మరిగించుకున్న పక్కన బొంబాయి చట్నీ చేసుకుంటున్నాను అన్నాను కదండి, అది కూడా రెడీ చేసుకుంటున్నాను. పక్కన ఇదంతా చేసుకున్నా కదా, పక్కన మా హస్బెండ్ వచ్చేసి చందమామ వచ్చిందో లేదో చూడమంటే చూస్తున్నారండి. పక్కన నేను వెళ్ళి చూసుకుంటున్నాను, ఎందుకంటే ఉపవాసం ఉన్నాను కదండి. చందమామ చూసి వాటర్ అయ్యి తాగాలి. కొంచెం చందమామ వచ్చిందండి. చందమామకి మొక్కేసి అయితే నేను ఇలాగంతా అక్షంతలు వేసి పసుపు కుంకుమ వేసి మొక్కేసుకున్నానండి. మొక్కేసుకున్న తర్వాత లోనికి వచ్చి మా హస్బెండ్కి కూడా మొక్కుకొని అక్షంతలు వేయించుకుని ఆయన చేత వాటర్ అనేది తాగించుకుని నా ఉపవాసం అనేది విరమించానండి. ఇలాగైతే నా పూజ అనేది కంప్లీట్ అయిపోయింది. ఇలా ఎవరైనా చేశారా అనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాగా నేను పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నాను. ఇలా తర్వాత వచ్చేసి బొంబాయి చట్నీ కూడా రెడీ అయిపోయింది అండి. అలాగే ఇడ్లీ కూడా రెడీ అయిపోయింది. ఇలా అయితే ఇడ్లీ అనేది తీసి ఇడ్లీ ట్రైలు అనేది తీసుకుని బయట పెట్టేసుకుంటున్నానండి. కొంచెం అలా అయితే త్వర త్వరగా వచ్చేస్తాయి కదా. ఇలాగైతే అన్ని ట్రైలు అన్ని కింద పెట్టేసుకుని కొంచెం హీట్ ఎక్కితే కనుక తీస్తే చాలా త్వరగా వచ్చేస్తుందండి. పక్కన బొంబాయి చట్నీ కూడా అయిపోయింది. నేను మినపరొట్టు అన్ని వేసుకుంటాను కదా, అది కూడా వేసేసుకున్నానండి. వేసుకున్న టిఫిన్ అంతా కంప్లీట్ అయిపోయింది. ఇలా టిఫిన్ చేసిన తర్వాత నేనైతే ఫుల్గా టైర్డ్ అయిపోయానండి. ఉపవాసం ఉన్నా కదా, చాలా నీరసంగా ఉంది. ఈ వ్లాగ్ అనేది ఇంతటితో అయిపోయిందండి. ఈ వ్లాగ్ నచ్చిందా అయితే ఈ వీడియో అనేది మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Thank you అండి. Thank you for watching. Bye.